నిజం చెప్పాలంటే నా చేతులు కాళ్ళు ఆడడం లేదురా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మాకంటే తప్పదురా, మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. అయినా నువ్వెందుకు పెట్టుకున్నావురా వాడితోటి?
ఇప్పుడు ఎందుకురా మాట్లాడేది, జరిగిపోయింది. కానీ అయినా నాకేం తెలుసురా వాడు అంత డేంజరస్ ఫెలోని. రే సురేందర్, ఇప్పుడేం చేయమంటావు అది చెప్పరా ముందు.
చేసేదేముంటుంది, నీ ప్రాణాలు దక్కాలంటే ఊరొదిలి పారిపోవటమే. మీ తండ్రి కొడుకులు సరిపోయారురా. అప్పుడు నువ్వు నా మాట విన్నావు, కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నా మాట వింటలేదు.
ఏమైందిరా?
ఏముంది, వచ్చి రాగానే ఆ రాజప్పతో పెట్టుకున్నాడు. కరెక్ట్ టైంకి వచ్చావు, నువ్వైనా చెప్పు. ఇలాగే మొండిగా వెళ్ళి నా కొడుకు నాకు దూరం అయ్యాడు.
వచ్చి రాగానే ఈ గొడవలు ఏంటి నాన్న?
రే సిద్ధు,
నాన్న.
ఏ ముహూర్తాన నీకు ఈ జిల్లాకి పోస్టింగ్ రాకూడదనుకున్నాను, ఆఖరికి అక్కడికే రావాల్సి వచ్చింది. దీనికి కారణం ఎవరైనా, కారణాలు ఏదైనా వద్దురా, మనకి గొడవలు వద్దు. ఇంకా నా మాట విను, వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి.
అవును సిద్ధు, వద్దు నాన్న.
అలాగే నాన్న, వెళ్ళిపోదాం. కానీ ఊహ తెలిసినప్పటి నుండి తనతో పాటే పెరిగిన అన్నను పోగొట్టుకున్న స్వాతి, ఊహ తెలియకుండానే కన్న తండ్రిని పోగొట్టుకున్న ఆ పాప కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న, వెళ్ళిపోదాం. ఇది ఒక కుటుంబ సమస్య మాత్రమే కాదు, ఒక నియోజకవర్గ సమస్య. ఎక్కడికి వెళ్ళేది లేదు. ఈ జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకోబోతున్నా. ఎదిరించేవాడు లేకుంటే బెదిరించేవాడిదే రాజ్యం. ఎదురిద్దాం.
సార్, ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి నేను పార్టీకి ఫండ్ ఇస్తూనే ఉన్నాను. కానీ పార్టీ మాత్రం నాకు టికెట్ ఇవ్వడం లేదు. ఈసారి నాకు టికెట్ ఇవ్వాల్సిందే.
సార్, నాకు స్టేట్లో ఎక్కడ టికెట్ ఇచ్చినా గెలిచే సత్తా ఉంది.
స్టేట్లో అన్ని సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. బీఫామ్ కూడా ఇచ్చేసాం. కానీ ఒక్క సీటుకు అవకాశం ఉంది.
ఏ నియోజకవర్గం నియోజకవర్గం?
ఏ నియోజకవర్గం సార్? ఎక్కడో చెప్పండి సార్.
మాచర్ల.
ఇక్కడ నామినేషన్ వేస్తేనే చంపేస్తారు సార్ ఆ రాజప్ప. బతుకుంటే వచ్చే ఎలక్షన్లో ట్రై చేసుకుంటా సార్.
ఈసారి కూడా మాచర్ల యునానిమస్.
కొత్తగా జిల్లాకొచ్చే కలెక్టర్ కోసం ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
జరగని పెళ్లికి పందిరేసినట్టు ఏంటి హడావుడి? కలెక్టర్ రాడు. ఇక్కడికి రాకముందే మాచర్ల వచ్చి రాజప్పతో పెట్టుకున్నాడు. మావాడిచ్చిన వార్నింగ్కి ఈ పాటికి జిల్లాయే కాదు స్టేట్ దాటి పారిపోయి ఉంటాడు.
పారిపోయి ఉంటాడన్నావు.
సరే సర్లే, ఫ్లోలో ఉందంటాం. అవును, ఈ బొక్కే దేనికి?
Formality sir.
ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టు. ఎలాగో మా వాడు ఆడిని వేస్తాడు, రేపు వెళ్ళి శ్రద్ధాంజలి కట్టించవచ్చు. మళ్ళీ కొత్త బొక్కే కొనడం ఎందుకు బొక్క? ఎలా?
Congratulation sir, I'm Jayashankar, MDO Sattenapalli.
Thank you.
Katta Srihar sir, RDO Tenali.
Thank you.
Welcome sir.
Narayana MRO Macherla.
Oh Macherla, అయితే నాకు మీతో చాలా పని ఉంది, టచ్లో ఉండు. All the best.
All the best నేను చెప్పాలిగా, నాకు చెప్తున్నాడు ఏంటి?
సార్, సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గా డీల్ చేస్తారు, కానీ మీరేం సార్ రాగానే గొడవలకు దిగారు?
ఇల్లు వస్తాను సార్.
ఏంటి నారాయణ గారు, కుర్రాడు మనోడేనా? మంచి ఫైర్ మీద ఉన్నాడు. నీ లాజిక్ కరెక్ట్, కానీ సీఎంలు ఫైట్లు చేస్తే విజిల్స్ కొడతారు, పార్లమెంట్ లో ఫైర్ చేస్తే క్లాప్స్ కొడతారు. సివిల్ సర్వెంట్స్ అంటే అందరూ సాఫ్ట్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ ఇన్బిల్ట్ కమర్షియల్ అమ్మా. ఏం చేద్దాం మరి చెప్పు?
బ్రో ఏం చెప్పావు బ్రో, సూపర్ బ్రో. స్కూల్లో కొడతారు బెల్లు, మన బ్రో ఇన్బుల్ట్ కమర్షియల్.
ప్రెస్ మీట్ నీ రివ్యూలు ఏంట్రా? ఏయ్ ఆపరా ఆప్.
సార్, ఫస్ట్ పోస్టింగ్, పైగా యంగ్ ఆఫీసర్, జిల్లాలో ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
మీరు ఛార్జ్ తీసుకోకముందే మీ చర్యలు చర్చలకు దారితీశాయి. దీనిపై మీ కామెంట్ ప్లీజ్.
కామెంట్లు, లైక్లు, షేర్లు ఏం లేవు గురుగారు, డైరెక్ట్ యాక్షనే. అదిరిందయ్యా రాజప్ప. ప్రైవేట్ ప్లేస్, మందు గిందు, సెటప్, ఓహో. ఇది ఇలాంటి రియాక్షన్స్ పడతాయనే ఎవడో చెప్తే తెలియడం కంటే నేనే చెప్దామని వచ్చా. జిల్లా కలెక్టర్గా చార్జ్ తీసుకున్నా.
సెంటర్లో కాబట్టి సర్దుకుపోయి పద్ధతిగా చెప్పా. మళ్ళీ ముందొచ్చి నిలబడ్డావు, చావు భయం లేదరా?
చావు భయం అంటే ఇది. మీ మాచర్లోడు అనుకుంటా భయపడిపోతున్నాడు. మనది మాచర్ల కాదు కదా, అందుకే భయం లేదు. అయినా నేను కొట్లాటకు రాలా, కంటెంట్ మాట్లాడదామని వచ్చా పద్ధతిగా. నువ్వు చెప్పినట్టు ఈ జిల్లాకు నేను కొత్తే. ఇక నుంచి నీకు కూడా అన్నీ కొత్త కొత్తగా కనిపిస్తాయి. ఇప్పుడు నా టాస్క్ ఏంటంటే ఈసారి నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిపించడమే. ఇంకా అలా చూస్తున్నారేంటి సార్? నేను చెప్పాల్సింది అయిపోయింది. నిజం రా, నమ్మండి. మీరు చెప్పాల్సింది చెప్పేస్తే నేను వినేసి పోతా.
ఇది జనం, ఇది నేను పెట్టిన భయం. ఈ రెండింటినీ వేరు చేయటం చాలా కష్టం.
అబ్బా అబ్బా, ఏం డైలాగ్ చెప్పినావయ్యా రాజప్ప. అబ్బో, ముసలోడికి సినిమా పిచ్చి ఎక్కువే. ఆగండి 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 ఆగండి. నువ్వేమో త్రివిక్రమ్ శ్రీనివాస్లా పంచులు, వీళ్ళేమో బోయపాటి శ్రీనులా యాక్షన్. ఇప్పుడు నేనేం చేయాలి? రాజమౌళి హీరోలాగా ఎలివేషన్ ఇవ్వాలా? సరే, మీరంతగా గులగుల పడుతున్నారు కాబట్టి మీ అందరిలో సరైన రసికరాజా ఒక్కడు ముందుకు రండి. ఒక్కటే పంచ్, పల్స్ రేట్ పెరగకపోతే నా కొడకల్లారా. రాజప్ప కొడుకు మీద ఒట్టే. రారా నా రసికరాజా, నీకివాళ ఫస్ట్ నైట్. ఇది నువ్వు పెట్టిన భయం.
ఎగిరిగిరి పడుతున్నావు, పోతావు.
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం. ఇక మొదలెడదామా?
సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గానే ఉండాలి, కానీ ఇన్బిల్ట్ కమర్షియల్ అంటున్న కలెక్టర్. కామెంట్లు, లైక్లు, షేర్లు ఏమీ లేవు, ఓన్లీ యాక్షనే అంటున్న కలెక్టర్.
అరే సిద్ధు, సారీ రా సిద్ధు, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలియక నీకు పోస్టింగ్ ఇప్పించాను. నేను కోపంతో చేసిన పని వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు. డాడీతో మాట్లాడి పోస్టింగ్ మార్పిస్తాను.
ఓయ్, నువ్వు అలాంటి పనులేం చేయకు. నువ్వేం చేసినా నా మంచిగా చేసావు. అయినా సడన్ గా నీలో ఇంత మార్పు ఏంటే? ఇది నీకు సూట్ అవ్వదు, కానీ నువ్వు నీలాగే ఉండు.
I'm really sorry రా.
ఆ Sorry ఏదో నాకు చెప్తే నేను వచ్చిందారనే పోతా.
It's okay.
అల్లుడు గారు.
అసలు నీకు ఇచ్చిన డైలాగు అసలు ఆగా తీసుకో. ఆగా.
Hey Guru, what a lovely surprise. వచ్చి రాగానే పోతానంటావేంట్రో? అంత అర్జెంట్ ఏంట్రో?
అర్జెంట్ కాదురా, ఎమర్జెన్సీ రా. I want sorry right now.
Hey, sorry కోసం ఇంత దూరం వచ్చావేంట్రో? స్వాతి, వీడికి శారీ పట్రా.
సారీ అంటే కట్టుకునే సారీ కాదు, చెప్పుకునే సారీ. రామ్మరా, బాగుందమ్మా వరస.
బాబా ఎప్పుడొచ్చా?
మీకేమో రొమా.